ఫ్రెండ్స్, ఈరోజు R R B N T P C graduate two thousand twenty four recruitment details చూద్దాం. టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులు విడుదల అవ్వడం జరిగింది. ఇంపార్టెంట్ డేట్లు చూద్దాం. ఆన్లైన్లో అప్లై చేయడానికి స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయింది. ఆన్లైన్లో అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది. ఏజ్ లిమిట్ మినిమం ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ ముప్పై ఆరు సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Qualification, ఈ పోస్టులకు అప్లై చేయడానికి ఏదైనా డిగ్రీ సరిపోతుంది. వేకెన్సీ డీటెయిల్స్ చూద్దాం. టికెట్ సూపర్వైజర్ పోస్టులు, స్టేషన్ మాస్టర్ పోస్టులు, గూడ్స్ ట్రైన్ మేనేజర్ పోస్టులు, జూనియర్ అకౌంటెంట్ టైపిస్ట్ పోస్టులు, సీనియర్ క్లర్క్ టైపిస్ట్ పోస్టులు. టోటల్గా ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులు. ఇక్కడ కేటగిరీ వైజ్ వేకెన్సీ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మీరు ఇక్కడ జోన్స్ వైజ్గా వేకెన్సీస్ లిస్టులు చూడొచ్చు. ఇంపార్టెంట్ లింక్స్ చూద్దాం. డీటెయిల్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఇది అఫీషియల్ నోటిఫికేషన్ చూడొచ్చు మీరు ఇక్కడ. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు ఇంకా క్లారిటీగా. ఆన్లైన్లో అప్లై చేయడానికి ఈ క్లిక్ లింక్ చేయండి.
ఆర్ఆర్బి యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ నుండి మీరు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ కోసం please subscribe our channel. Thank you.